Welcome to Teja T V news.
Vizianagaram పట్టణంలో ఈ నెల పద్నాలుగు నుండి మూడు రోజుల పాటు లిపారడైజ్లో నిర్వహించు మెగా ట్రేడ్ ఫెయిర్ను జిల్లా ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని ట్రేడ్ ఫెయిర్ నిర్వహణ కమిటీ ప్రతినిధి ముఖేష్ ఆరిశెట్టి తెలిపారు. ఈ మేరకు విలేకరుల సమావేశంలో పాల్గొన్న సభ్యులతో కలిసి కరపత్రాలను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ముఖేష్ మాట్లాడుతూ మెగా ఫెయిర్లో అన్ని రకాల వ్యాపార సంస్థలు ఒకే చోట వస్తు విక్రయాల వలన స్థానిక వ్యాపార సంస్థల అభివృద్ధిని ప్రజలు ప్రోత్సహించినట్లు కాగలదని తెలిపారు. ఈ సమావేశంలో N R I hospital M D Darshipudi Ramesh, Rakesh, Krishna, Pradeep, Venkatesh తదితరులు పాల్గొన్నారు.
లాస్ట్ రెండేళ్లలో ఆన్లైన్ బిజినెస్లో ఉన్న ఫ్రాడ్లు, ఆన్లైన్ బిజినెస్లో ఖరీదు చేస్తున్న వస్తువుల తాలూకా క్వాలిటీ మంద్యం కూడా ఆలోచించుకోగలిగితే రోజు రోజుకి కంప్లైంట్స్ పెరుగుతూనే ఉన్నాయి. అందరికీ కొరియర్స్లో బండరాలు రావటం, మొబైల్ పాడైపోయిన మొబైల్స్ రావటం, పాడైపోయిన బట్టలు రావటం, సో వాళ్ళకి కూడా టైం వేస్ట్ అవుతుంది. అదే ఇక్కడ లోకల్ విజయనగరం మొత్తం తిప్పితే ఐదు కిలోమీటర్లు ఉండదు. బయటకు వచ్చి లోకల్గా ఫీల్ అయ్యి ఆ ప్రోడక్ట్ని ఫీల్ అయ్యి కొనుక్కునే పరిస్థితి మళ్ళీ మనకు రావాలి, ఆన్లైన్ తగ్గించుకుని. సో దానివల్ల ఈ ఎగ్జిబిషన్స్ ఏమైతాయంటే ఒక అవేర్నెస్ క్రియేట్ అవుతుంది. మన దగ్గర అన్ని ప్రోడక్ట్స్ ఉన్నాయి, విజయనగరంలో అన్నీ దొరుకుతున్నాయి. ఎప్పుడు ఆన్లైన్కి వెళ్తాం, మనకు దొరకదేనో భయంతో. అదే విజయనగరంలో ఆన్లైన్లో త్రీ డేస్ పడుతుంది, విజయనగరంలో బయటకు వస్తే నీకు అరగంటలో దొరుకుతుంది ఆ ప్రోడక్ట్. సో అది ఉద్దేశం. వర్తక వర్తకులందరం కూడా ముందుకొచ్చి ఎగ్జిబిషన్ తరహా ఒక ట్రేడ్ ఫేర్ నిర్వహిస్తున్నాం. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఒక్కొక్క కేటగిరీ నుంచి ఒక్కొక్క వర్తకుడు రిప్రజెంట్ చేసి అందరూ ఒక వంద మంది ముందుకొచ్చి ఒక స్టాల్స్ లాగా ఏర్పాటు చేసి అందరికీ కూడా మన విజయనగరంలో అన్ని ప్రోడక్ట్స్ మన దగ్గరే దొరుకుతాయని ఒక మెసేజ్ పంపించడం ద్వారా ఏమవుతుంది అంటే, ఇవాళ ఆన్లైన్ హవా ఎక్కువ ఉండటం, చాలా కన్వీనియంట్గా ఉందని చెప్పి ఆన్లైన్లో పర్చేస్ చేయడం వల్ల లోకల్ బిజినెస్ మ్యాన్ ఎంతో మనం సఫర్ అవుతున్నాం, చాలా సఫర్ అవుతున్నాం. దానివల్ల ఈ ఇనిషియేటివ్ తీసుకోవడం వల్ల జనాలకు ఒక అవేర్నెస్ క్రియేట్ చేయాలని చెప్పి అన్ని వస్తువులు విజయనగరంలో దొరుకుతాయి, మీరు ఆన్లైన్లో అక్కర్లేదు, వేరే పట్టణాలకు వెళ్ళక్కర్లేదు నాకు ముద్ద ముఖ్య ఉద్దేశంతో మేమందరం ముందుకొచ్చి అన్ని కేటగిరీలు హెయిర్ పిన్ నుంచి హెల్త్ కేర్ వరకు, అంటే ఐరన్, స్టీల్, లేడీస్ ఐటమ్స్, పర్సులు, వెజిటేబుల్స్, గ్రాసరీస్, అన్ని ఐటమ్స్ కూడా ఈ ఎగ్జిబిషన్లో మనం డిస్ప్లే చేయడం జరుగుతుంది. అందుకే పండగ వచ్చేది పండగ సీజన్ కాబట్టి మంచి మంచి డిస్కౌంట్స్తో అందరు వర్తకులు ముందుకు వస్తున్నారు. మీకు బట్టలు కూడా దొరుకుతాయి అన్న మంచి డిస్కౌంట్స్తో ముందుకు వస్తున్నాం. ఈ ఇలాంటి ఇనిషియేటివ్ చేయడం వల్ల విజయనగరంలో కొత్తగా కొత్తగా పెట్టదలుచుకున్న బిజినెస్లన్నీ కూడా ఒక ఊతం నెరవేరుస్తుంది, ఒక మెసేజ్ ఉంటుంది. అందరు కూడా ముందుకొచ్చి మన లోకల్ బిజినెస్ని సపోర్ట్ చేయాలని కోరుకుంటూ మా మీ మీ మీడియా సో- సోదరుల ద్వారా ఈ ఉద్దేశాన్ని పంచుకోవాలని ఆ, పంచుకోవడానికి చాలా ఆనందిస్తున్నాం.
ఏ ఏ డేట్లు?
ఇది డిసెంబర్ పద్నాలుగు, పదిహేను, పదహారు ఆ, తేదీల్లో మన లీ ప్యారడైజ్ జంక్షన్, లీ ప్యారడైజ్ కన్వెన్షన్ హాల్లో, హండ్రెడ్ ఫీట్ రింగ్ రోడ్లో ఉంది. సో ఈ మూడు రోజులు మార్నింగ్ పది నుంచి రాత్రి తొమ్మిది వరకు అవైలబిలిటీ ఉంటుంది. అందరికీ అందుబాటులో ఉండేటట్టు సండే, మండే, ట్యూస్డే కూడా పెట్టాం. సో అందుబాటులో ఆ, అన్ని వస్తువులు అందుబాటులో ఉంటాయి కాబట్టి ప్రజలందరూ ఈ ఉద్దేశాన్ని అభినందించి అందరూ వచ్చి ఆ, వాళ్ళ విలువైన సమయాన్ని కేటాయించి ఇక్కడ లోకల్ బిజినెసెస్ని సపోర్ట్ చేస్తారని కోరుకుంటూ ఆ, ఆ, ఈ ముగిస్తున్నాము.
మీ పేరు, డిజిగ్నేషన్?
ఆ, నా పేరు రమేష్ కుమార్ అండి. నేను డైరెక్టర్, క్వీన్స్ ఎన్ఆర్ఐ హాస్పిటల్స్.
నమస్తే అండి. My name is Krishna Teja. I'm the C E O of startup Shaila Superfoods. We are we are actually doing offline stores. We are offering discount equal to what you find in online. We are promoting aggressively. Every hour we are doing a lucky dip to all the customers. Uh, winner will get fifteen hundred to two thousand rupees worth of cash prize itself in the venue itself. Uh, and also we are hosting food festival as well. We are proud to say uh, very big brands like Desertino, uh, Eat a Stop from Vizag, and other big brands in Vijayanagaram are uh, coming to our food festival and hosting uh, the visitors. We are also planning to add play zone for the kids to have fun time as well. Uh, and also the main important point I would like to say is uh, we are also partnering up with Centurion University and M V G R College, Seetham College, guys from M B A and B B A to volunteer this mega trade fair event, which we are expecting to come around ten thousand to twenty thousand visitors. So they will learn the management skills, crowd management skills, supply chain management, logistics in all the departments. We are we are uh, placing them so that they'll get the real-time exposure with uh, with the visitors. So వాళ్ళకి ఆ నైపుణ్యం పెంపొందించాలి. ఎక్కడో హైదరాబాదు, వైజాగ్ వెళ్ళి ఇంటర్న్షిప్ చేయడం కంట మన విజయనగరంలో ఈ డిపార్ట్మెంట్స్ అన్నిట్లోని వాళ్ళని ప్లేస్ చేసి వాళ్ళకు ఒక రియల్ టైం ఎక్స్పీరియన్స్ ఇద్దామన్న ఉద్దేశంతో వాళ్ళతో కొలాబరేట్ అయ్యి మేము అది కూడా చేస్తున్నామండి. ఇది కేవలం కమ్యూనిటీ డెవలప్మెంట్ కోసమే మేము చేస్తున్నాం. ఎక్కడే ఆన్లైన్లో మీరు వస్తువులు కొని ట్యాక్సులు వాళ్ళు ఎక్కడో కట్టి వాళ్ళు ఎక్కడో డెవలప్మెంట్ చేస్తున్నారు.